అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరత్ రెడ్డి గారు. మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, ఆడుదాం ఆంధ్ర ఒక పూర్తిగా స్కామ్ జరిగిందని చెప్పి దీని మీద ఆరోపణలు వచ్చాయి. వచ్చిన తర్వాత ప్రభుత్వం కూడా విచారణకు ఆదేశించింది. విజిలెన్స్ రిపోర్ట్ కూడా అయిపోయింది. డీజీపీ కూడా ఆ రిపోర్ట్ని అందజేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం డిజైన్ చేసిన దగ్గర నుంచి ఆటలు ఆడించడం, ఆటకు కావాల్సిన పరికరాలు కొనుగోలు, తర్వాత క్రీడాకారులకి భోజన సదుపాయాలు, తర్వాత ఫైనల్ సెరమనీ ఏదైతే ముగింపు సెరమనీ జరుగుతుందో అందులో కూడా విపరీతంగా ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు ఖర్చు పెట్టారు. కానీ లెక్క పత్రం లేకుండా ఖర్చు పెట్టారు. వంద కోట్లకు పైగా స్కామ్ జరిగిందనేది కూడా లేటెస్ట్గా వస్తున్నటువంటి రిపోర్ట్. మరి క్రీడా శాఖ మంత్రిగా ఉన్నటువంటి రోజా, శాప్ చైర్మన్గా అప్పుడు ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, వీళ్ళ మీద ఆరోపణలు వాస్తవమే అని తేల్చే విధంగా ఈ రిపోర్ట్ ఉంది. నెక్స్ట్ ఏం జరగబోతుందంటారు?
ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన అవినీతి కానీ అక్రమాలకు కానీ వాటి మీద ఒక్కొక్కటిగా ఎంక్వైరీ చేసుకుంటున్న వెళ్ళిన పరిస్థితిలో ఒక్కొక్కరుగా ఇప్పుడు చాలామంది గతంలో పనిచేసిన మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఎక్కువ మంది జైల్లోనే ఉన్న సందర్భాన్ని మనం చూడొచ్చు. అది లిక్కర్ స్కామ్ కావచ్చు, లేకపోతే భూ ఆక్రమణ కావచ్చు, అటవీ భూములకు సంబంధించింది కావచ్చు. చాలామంది ఇప్పుడు అయితే ఎప్పుడైతే వీళ్ళు లోపలికి వెళ్తున్నారో కొంతమంది వైసీపీ నాయకులు గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. లోపలికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, కామ్గుండే వాళ్ళు వెళ్తున్నారు, పార్టీ మారే వాళ్ళు మారుతున్నారు. ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే ఎక్కువ వాయిస్ వినిపిస్తున్న వాళ్ళ దాంట్లో మనం చూస్తే ఒకటి అంబటి రాంబాబు, రెండు రోజా, అనిల్ కుమార్ యాదవ్. అంటే అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ అయ్యాడు అనుకోండి, పేర్ని నాని, వీళ్ళు మాత్రం చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డికి చాలా గట్టిగా అనుకూలంగా జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తూ పూర్తిగా మాట్లాడుతున్న సందర్భంగా వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంటంటే రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే వైసీపీ నాయకుల్ని, వైసీపీ మాజీ మంత్రుల్ని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి ముందే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రేపు రోజా అరెస్ట్ అయ్యాక కూడా ఇదే ఆరోపణ, మా వైసీపీ నాయకులందరినీ కూడా కక్ష సాధింపు చర్య, రాజకీయ కక్ష సాధింపు చర్యతోనే ఇది అరెస్టులు కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే నన్ను అరెస్ట్ చేశారని చెప్పి రేపు రోజా అరెస్ట్ అయిన వెంటనే అంబటి రాంబాబు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పే ప్రయత్నం ఉంది. అయితే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే అదొక మంచి కార్యక్రమం. నిజం చెప్పాలంటే చేపట్టిన కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. ఆడుదాం ఆంధ్ర అనేది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే పిల్లలకు అసలు శారీరక శ్రమ లేదు, పాఠశాలలో విద్యా బోధన ఏ విధంగా ఉన్నట్టు, కనీసం క్రీడా వసతులు లేవు, క్రీడలు ఆడించే వాళ్ళు లేరు. మనం ఏదన్నా ఒలింపిక్స్కో ఇక్కడికి బయటికి వెళ్ళినప్పుడు కనీస స్థాయిలో మనకు నూట నలభై కోట్ల దేశ జనాభాలో ఉన్న మన పట్టిక ఎక్కడుంది, మనం ఏదో చివరి స్థానంలో ఒక గోల్డ్ మెడల్ వస్తే ఆ సంతోషం చేసి మొత్తం ప్రప దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అదొక మంచి కార్యక్రమం. క్రీడలను ప్రోత్సహించడం, క్రీడాకారుని ప్రోత్సహించడం, ఆట ఆటపై ఆసక్తి కలిగించడం మంచి ప్రోగ్రాం. కానీ మంచి ప్రోగ్రామ్ని మంచిగా తీసుకెళ్తే దానివల్ల ఫలితం వస్తుంది. కానీ ఏ స్కాములు ఏ ఏ ప్రోగ్రామ్స్ చేసినా ఇక రాజకీయ నాయకులు అనుకోండి, అధికారులు అనుకోండి, అందులో ఏదో ఒకటి చేతివాటం కనిపిస్తూ ఉంటుంది. చేతివాటం మరీ ఎక్కువైనప్పుడు ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన రిజల్ట్ రాకుండా పోతుంది. ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అన్నప్పుడు పిల్లల్లో స్కూళ్ళకు పిల్లలకు ఆటలు నేర్పించాలి, వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉందంటే అది నేర్పించాలి, రాష్ట్ర స్థాయిలో చేయాలి, జిల్లా స్థాయిలో చేయాలి. ఇవన్నీ చేసి వాళ్ళకు ఒకవేళ నిజంగానే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ ఆట మీద ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్ళకు ప్రోత్సహించాలి. ప్రోత్సహించి క్రీడా సదుపాయాలు కల్పించి వాళ్ళకు, ఎందుకంటే పే
అంటే ఇది ఇప్పుడు విజిలెన్స్ విచారణ చేయటం ఇవన్నీ బయటపడిన తర్వాత సార్, అంటే ఏదన్నా ఒక మంచి చేద్దామన్న ఉద్దేశంతో కార్యక్రమం స్టార్ట్ చేసినట్లేదు, స్కామ్ కోసమే ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసినట్టుగా ఉంది.
ఎస్ అదే ఇప్పుడు మనం చూస్తుంటే ఏ స్కామ్ చాలా మంది ఏమనుకుంటారంటే అరే ఈ రోడ్డు వేయచ్చు కదా, ఇది బిల్డింగ్ కట్టచ్చు కదా అంటే ఇప్పుడున్న పార్టీల నాయకులు, పార్టీ ప్రభుత్వాలు కూడా ఏమొస్తారంటే పెద్ద ప్రాజెక్ట్ కట్టినట్టయితే పెద్ద డబ్బులు వస్తాయి అంటే అక్కడ కూడా మనకు అది చేసినట్టు పేరుండాలి, దాంతోపాటు మనకు కూడా కొంత ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో అది నడుస్తున్న కార్యక్రమంగా కనిపిస్తుంది. మీరు చెప్పినట్టుగా విజిలెన్స్ రిపోర్ట్గా చూసుకున్నట్టయితే స్కామ్ కోసమే డిజైన్ చేసినట్టుగా ప్రతి దాంట్లో కూడా ఇది ఇది చేస్తున్నాం, చేయడం వల్ల మన పార్టీకి కానీ మన పార్టీకి కానీ ఎంతమందికి లబ్ధి చెందుతుంది, ఎంతమంది దీని ద్వారా లబ్ధి, అటు ఇటు డబ్బులు పార్టీకి రావడంతో పాటు వ్యక్తిగతంగా మిగిలితో పాటు కొంతమందికి తాము నమ్ముకున్న వాళ్ళకు కూడా కొంత ఫెసిలిటీ ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా ఏదో ఒక ఉపాధి కల్పించాలి, లేదంటే వాళ్ళు పని చేసుకునే అవకాశం. అంటే ఈ డిజైన్ చేసే స్కామ్లోనే స్కామ్తో ప్రారంభమై స్కామ్తో ముగుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా డిజైనింగే స్కాము. కనీసం మొదట్లో ఆ స్కామ్ లేకుండా చేస్తే చివరిలో ఎక్కడో కొంత స్కామ్ జరిగిందంటే అది చెప్పుకోవడానికి సరేలే మధ్యలో అందరూ ఒకే విధంగా ఉంటారా, కొంత ఏదో కొన్ని అవకతవకలు జరుగుతుంటే పబ్లిక్ కూడా ఏంటంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అవకతవకల్ని యాక్సెప్ట్ చేసే స్థితిలో ఉన్నారు. మరి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ చేస్తే
ఇక టోటల్గా టోటల్ స్కామ్ సార్ ఇది.
టోటల్ చేస్తే అది యాక్సెప్ట్ చేసే ఇప్పుడు ఏం చేయకుండానే
అంటే ఆ క్రీడాకారుల్ని సెలెక్ట్ చేయటం కూడా ఒక పెద్ద స్కాము. ఆ పార్టీ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళని తీసుకొచ్చారంట ఆడించడానికి.
ఎస్
వాళ్ళ డ్రెస్సులు, ఆ బ్యాట్లు, ఆ బాళ్ళు, ప్రతి దాంట్లో స్కామ్ అయినాడు సార్.
ప్రతి దాంట్లో ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు ఆడరు, వాళ్ళకు డ్రెస్సులు కుట్టి ఆడని వాళ్ళకు డ్రెస్సులు కావాలి, బ్యాట్ కావాలి, భోజన వసతులు కావాలి, హాస్టల్ వసతులు, అంటే ఏం జీరో జీరో తోటి మొత్తం వాళ్ళు వాళ్ళు ఆడించి అందులోంచి ఒక పది మందిని తీసుకొచ్చి ఒక నలుగురిని తయారు చేసినామంటే సరే సరే వాళ్ళు తింటే తిన్నారులే, కొంత నలుగురన్నా బయటకు వచ్చారు అనుకోవచ్చు. నువ్వు పదిని తీసుకొచ్చి పదిలో ఒకరిని కూడా వాళ్ళని బయటికి తీసుకురాకపోతే స్కామ్ జరిగితే ఖచ్చితంగా ఏంటంటే ఇది కూటమి ప్రభుత్వం అయినా కానీ ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఎవరు చేసినా కానీ ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసిన ఎవరైనా కానీ ఖచ్చితంగా కూడా వాళ్ళకు శిక్ష పడాల్సిందే. రాజకీయ
ఇది ఆడుదాం ఆంధ్ర లేదు సార్, ఆంధ్రాని వీళ్ళు ఆడుకున్నట్టుంది.
ఆడుదాం ఆంధ్ర కాదు, ఆంధ్రతో ఆడుకున్నారు. చెప్పాలంటే ఆంధ్రతో ఆడుకున్నట్టుగా కనిపిస్తుంది. ని నిజాయితీగా చేస్తున్నప్పుడు తను నిజం చెప్పాలంటే కొంతమంది రాజకీయ నాయకులు అవినీతి చేయాల్సిన అవకాశం ఉండదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన సమయంలో కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డి గతంలోనే జైలుకి వచ్చాడు, జైలుకి వెళ్ళి వచ్చాడు, ఈసారి అవినీతి చేయకపోవచ్చు, అతను ఇరవై ఏళ్ళు సీఎంగా ఉండాలనుకుంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా అవినీతికి దూరంగా ఉంటారు అని చెప్పి చాలామంది భావించారు. చివరికి ఏమైందంటే ఒక్కొక్క స్కామ్ బయటకు వెళ్తుంటే ప్రతి అరే అన్ని ఎన్ని స్కీములు పెట్టిండో అన్ని స్కాములు బయటకు వెళ్తున్నాయి. అప్పుడు నేను ఆ స్కామ్ ఈ స్కామ్ పెట్టినా, పిల్లలకు స్కాము, పెద్దలకు స్కాము, లేకపోతే రైతులకు ఇవన్నీ పెట్టినా అని చెప్పి చెప్పుకుంటే సందర్భంలో స్కామ్ల స్కీముల కంటే స్కాములు బయటకు వస్తున్నాయి ఎక్కువ. ప్రతి వాళ్ళది ఏదో ఒక స్కామ్ వస్తుంది. సరే రాజకీయ కక్ష సాధింపుతో చేస్తున్నారని చెప్పి వీళ్ళ ఆరోపణలు వచ్చినప్పటికీ పొగలేంది నిప్పు రాదన్నట్టు ఏదో ఒక కనీసం ఉంటుంది, ఏది లేకుండా బయటకు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే కొంత రాజకీయ ఒత్తిళ్లు, రాజకీయం కూడా అవతలి వాళ్ళని దెబ్బ కొట్టేయాలనే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తుంటుంది, ఏ ప్రభుత్వం అయినా చేస్తుంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో అరెస్ట్ చేసి జైల్లో కొద్ది రోజులు ఉంచిన సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. అంటే రాజకీయాల్లో ఈ ప్రత్యర్థుల ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి, కానీ వీళ్ళు ఎంతవరకు దాన్ని న్యాయంగా చేశారనే దాని మీద ఖచ్చితంగా కూడా రోజాకు సంబంధించి రోజా ఖచ్చితంగా ఆమెకి ఇచ్చిన శాఖలు నిజం చెప్పాలంటే మంచి శాఖలు. ఒకటి క్రీడా శాఖ, రెండోటి పర్యాటక శాఖ. పర్యాటక అభివృద్ధి చేయాల్సిన చేస్తుందని చెప్పి అందరు భావించారు. ఏం పర్యాటక అభివృద్ధి జరిగింది అప్పట్లో? పర్యాటక అభివృద్ధి కూడా జరిగింది. నిజం చెప్పాలంటే అప్పుడు పర్యాటక శాఖ మంత్రిగా మన కిషన్ రెడ్డి కూడా ఉన్నారు. అసలు సమన్వయం చాలా బాగుంటుంది. నువ్వు వేరే రాష్ట్రాల వ్యక్తులతో సమన్వయం కంటే మన సొంత రాష్ట్రానికి చెందిన వ్యక్తి క్రీడా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చాలా వాళ్ళు చేయడం వల్ల, అది చేయడం వల్ల పేరు ప్రతిష్టలు వస్తాయి. దీనివల్ల ఏమైతే రేపు మాపు రోజా అరెస్ట్ అవుతుంది. అరెస్ట్ అయిన తర్వాత ఏం చెప్తుంది? నేను కక్ష సాధింపు చర్య, రాజకీయ కక్షలో భాగం చంద్రబాబు నాయుడు చేశారు, టీడీపీ చేశారు, కూటమి ప్రభుత్వం చేశారు. కానీ నీకు ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకున్నప్పుడు ఎంతమంది నేను క్రీడాకారులను తయారు చేశాను అనేది ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా విజిలెన్స్ నివేదికలు వస్తున్న దాన్ని చూసుకున్నట్టయితే స్కామ్ కోసమే దాన్ని ప్లాన్ ప్రోగ్రామ్ తయారు చేసినట్టుగా మనకు కనిపిస్తుంది.
చూద్దాం సార్, నెక్స్ట్ అతి త్వరలోనే అరెస్టులు కూడా ఉండబోతున్నాయని చర్చ ఉంది. ఆ అరెస్టులు ఎట్లా జరుగుతాయి దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం అయినప్పుడు. Thank you very much.